PMC ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను acupuncture and traditional medicine international ఎక్స్పర్ట్ని. So ఈరోజు మనం అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి హార్ట్ డిసీజ్. సో గుండె జబ్బులు, గుండె సమస్యలు. సో ఈ గుండె జబ్బులు అనేది ప్రపంచంలోనే నంబర్ 1 కిల్లర్గా మనం తీసుకోవచ్చు. సో అంటే ఎక్కువ మంది జబ్బులతో చనిపోయే మేజర్ కారణం మనం ఏంటి అని అంటే అది గుండె సమస్యలే, heart attack, heart problems, heart stroke. So ఏంటి గుండె జబ్బులు, వీటిని నివారించుకునే మార్గం ఏమైనా ఉందా అంటే ఇది రాకుండా మనందరం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, ఒకవేళ వస్తే ఏం చేయాలి, అండ్ వచ్చిన వాళ్ళకి ఎలాంటి పరిష్కారం మోడర్న్ మెడిసిన్లో కానీ ట్రెడిషనల్ మెడిసిన్లో అందుబాటులో ఉందనేది మీరు పూర్తిగా ఈరోజు గుండె సంబంధించిన సమస్యల గురించి పూర్తి అవగాహన మీరు ఈరోజు తెలుసుకోవచ్చు. సో లాస్ట్ వరకు పూర్తిగా కార్యక్రమాన్ని వీక్షించడం ప్రతి ఒక్కరికి అవసరం అనుకోండి ఒక రకంగా. సో గుండె సమస్యలు అనేది ఒక రకంగా సైలెంట్ కిల్లర్ అని కూడా అంటారు. అంటే ఏ చడి చప్పుడు లేకుండా, అంటే మీకు బ్లడ్ ప్రెషర్ లాంగ్ టర్మ్ నుంచి ఉంది, లేకపోతే ఏదో పెద్ద అనారోగ్యం లాంగ్ టర్మ్ నుంచి వచ్చి చనిపోవడం కాదు. సడన్గా మనిషి ఎప్పుడు ఎవరు కుప్పకూలిపోయి ఎవరు హార్ట్ డిసీజ్తోని స్ట్రోక్ వచ్చి చనిపోతారో తెలియని సమస్య ఇది. సో గుండె జబ్బులు అంటే ఏ సిమ్టమ్స్ లేకుండా, ఏం తెలియకుండా సడన్గా చనిపోయే అవకాశం కనబడుతుంది. మనం చూస్తూనే ఉంటాం, మన చుట్టూ ఉన్నట్టుండి సడన్గా గుండె పట్టుకొని అక్కడక్కడే కొలాప్స్ అయిపోయి చనిపోవడం అనేది చూస్తూ ఉన్నాం. సో ఏంటి గుండె సమస్య, ఎందుకు రావడానికి కారణాలు ఏంటి, ఎలా గుండె డ్యామేజ్ అవుతుంది, ఎలా హార్ట్ అటాక్ వస్తుంది, ఇవన్నీ మనం పూర్తిగా అర్థం చేసుకుందాం. సో ఇది గుండె సంబంధించిన సమస్యలు ఏవి కూడా ఏదో వైరసో బ్యాక్టీరియానో లేకపోతే బయట నుంచి వచ్చిన ఫారెన్ బాడీ వల్లనో వచ్చే సమస్య అయితే కాదు. ఇది కేవలం మన ఆహారం, మన జీవనశైలి, మన మానసిక ఒత్తిడి అండ్ ఇమ్యూనిటీలో సమస్యలు మాత్రమే. అంటే ఇవి ఎవరండి, ఎవరైనా డాక్టర్ డెవలప్ చేయాల్సిన సబ్జెక్టా లేకపోతే గవర్నమెంట్ చూసుకోవాల్సిన సబ్జెక్టా? ఎవరికి వాళ్ళు ఆహారము, జీవనశైలి, స్ట్రెస్ మేనేజ్మెంట్, రోగనిరోధక శక్తి, ఈ 4 పారామీటర్స్ మనందరం వర్క్ చేస్తే వీటిని 90% పైగా మనం నివారించవచ్చు. సో ఏం జరుగుతుంది, ఇవి మనం రోజువారీగా మన లైఫ్ స్టైల్లో మనం చేసే డిస్టర్బెన్స్ అంటే మనము టైంకి తినకపోవడం వల్ల బాడీలో గ్యాసెస్, ఇన్ఫ్లమేషన్ పెరుగుతూ ఉంటుంది. అదే రాంగ్ ఫుడ్స్ తిన్నా బాడీలో యాసిడ్స్, ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. నిద్రలేమి సమస్య ఉన్న యాసిడ్, గ్యాసెస్, హీట్ పెరుగుతూ ఉంటుంది బాడీలో, అంటే ఇన్ఫ్లమేషన్.
అదే మానసిక ఒత్తిడి ఎక్కువన్నా 10,000 రెట్లు శరీరంలో యాసిడ్స్, గ్యాసెస్ ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. సో ఇన్ని రకాలుగా మనం చేసుకునే తప్పుల వల్ల ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ అనేది ఏంటి అని అంటే బాడీలో రకరకాల గ్యాసెస్, అంటే వేడితో కూడిన హీట్, అంటే గ్యాసెస్, హీట్ అవన్నీ వస్తూ ఉంటాయి. So dry heat, damp heat, different types of heat మన బాడీలో మనకు ఉంటాయి. సో మన గుండె, మన డైజెస్టివ్ సిస్టమ్, మన యూరినరీ సిస్టమ్, ఈ మూడు కూడా ఒక రకంగా ట్రిపుల్ ఎనర్జైజర్, ట్రిపుల్ హీటర్, అంటే మూడు వేడి జంక్షన్స్గా మనము వర్ణించవచ్చు మన అవయవాల్ని. సో ఇవన్నీ కూడా మానసికంగా, శారీరకంగా మనకి మన డైట్, లైఫ్ స్టైల్ పరంగా ఇవన్నీ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి టైంకి తినకపోయినా డైజెస్టివ్ సిస్టంలో గ్యాసెస్, రాంగ్ ఫుడ్స్ తిన్నా మన మోషన్స్ మనకు క్లియర్గా రావట్లేదు, కాన్స్టిపేషన్ అంటే కాన్స్టిపేషన్ ఏంటి, ఆ డ్రై హీట్కి మలం అంతా గట్టిపడిపోయి ఇంటెస్టైన్స్లో వేడి పెరిగిపోవడం. సో ఈ హీట్ అంతా కూడా మన గుండెకి, మన బ్రెయిన్కి, మన వెన్నుపూసకి, మన కండరాలకి ఇవన్నీ తగులుతూ ఉంటుంది. సో ఆ ఇన్ఫ్లమేషన్ ద్వారా లోపట రక్తనాళాలు, గుండె సంబంధించిన రక్తనాళాలన్నీ కూడా వాటిలో ఉన్న ఎలాస్టిసిటీ తగ్గిపోతూ ఉంటుంది. సో అథెరోస్క్లెరోసిస్ అంటే హార్డనింగ్ ఆఫ్ ఆర్టరీస్ అనేది జరుగుతూ ఉంటుంది. సో సంకోచించే వ్యాకోచించే గుణం తగ్గినప్పుడు కండరాలు ఇవన్నీ గట్టిపడిపోవడము, సో యాంజైనా పెయిన్ అంటే గుండెకి సంబంధించిన కండరాలు నొప్పి రావడము, లేదా రక్తనాళాలు కుచించుకుపోయి సడన్గా మనకి ట్రిపుల్ వెజల్ డిసీజ్ అంటే 2-3 రక్తనాళాలు సడన్గా కుచించుకుపోయే అవకాశం ఉంది ఒకటేసారి. సో ఇది రాత్రి రాత్రి ఇవన్నీ జరుగుతాయా? సో మనం ఎప్పటి నుంచో చేసే తప్పులు. సో ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే రోజు పొద్దున లేవగానే మన నాలుకని మనం అబ్జర్వ్ చేసుకోవాలి. సో మన నాలుకే కొంచెము బ్లూ షేడ్ కానీ లేకపోతే ఎక్కడన్నా మచ్చలు, బ్లూ కలర్ కొత్తగా మచ్చలు ఏమైనా ఏర్పడ్డాయంటే అది ఇండికేషన్ అనమాట, మన గుండెకి సంబంధించిన రక్తనాళాల్లో ఏదో బ్లాకేజ్ ఏర్పడిందని మనకు ముందే మన శరీరం ఆకలేస్తుంది, దాహం అవుతుంది అని చెప్పడానికే కాదు, మనకు వచ్చే సమస్య ఎప్పటి నుంచో మనకు హెచ్చరికలు ఇస్తూ ఉంటుంది. సో మనం చేసిన తప్పుల వల్ల మన శరీరంలో ఫంక్షనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చి ఆ ఇన్ఫ్లమేషన్ ద్వారా మనకు మెల్లిమెల్లిగా ఫంక్షనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ఫంక్షనల్ డ్యామేజెస్ చేస్తూ ఉంటుంది. సో మన గుండెని మెల్లిమెల్లిగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఆ డ్యామేజెస్ మనము ఏ టెస్ట్లు లేకుండా మనం ఎలా గుర్తించాలి, సాంప్రదాయ వైద్యాన్ని ఎలా గుర్తించేవాళ్ళు అంటే నాలుక మీద blue colour, black colour spots రావడం. సో ఎవరికైనా ఇలాంటివి వచ్చాయనంటే ఇమీడియట్గా మీరు ఒకసారి కార్డియాలజిస్ట్ని కలవడం కానీ గుండెకి సంబంధించిన చెకప్స్ అన్నీ చేసుకొని ఇమ్మీడియట్గా మీ ఆహారము, మీ జీవనశైలి ఇవన్నిట్లో త్వరగా మార్పులు చేసేస్తే మీకు ఆ సమస్యని మీరు ముందే రాకుండా మనం చూసుకోవచ్చు, ఆ ప్రమాదాన్ని ముందే నివారించుకోవచ్చు. తర్వాత ఎవరికైనా ఎప్పుడన్నా హార్ట్ అటాక్ రావచ్చు. సో ఫస్ట్ 4 minutes మీరు ఎప్పుడైనా మీరు వింటూ ఉంటారు కదా, మా టైంకి తీసుకొచ్చారు, అందుకే ప్రాణాపాయం తప్పింది అని మీరు డాక్టర్స్ నోట్లో వినొచ్చు. కానీ మనం అందరం గుర్తించుకోవాల్సిన విషయం ఏంటి, డాక్టర్ దేవుడే. ఆబ్వియస్లీ వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు చేయాల్సిన అన్ని ప్రోటోకాల్స్ చేసి మీ ప్రాణాన్ని కాపాడే పని వాళ్ళు చేస్తారు. కానీ అంతకంటే ముందు ఫస్ట్ 4 మినిట్స్ అనేవి చాలా క్రూషియల్, చాలా అంటే చాలా క్రూషియల్. ఈ ఫస్ట్ 4 మినిట్స్ ఎవరైనా హాస్పిటల్లో ఉంటారా లేకపోతే ఇంట్లో కానీ వాళ్ళ పనిలో ఉంటారా? సో ఆబ్వియస్లీ వాళ్ళు హాస్పిటల్లో ఉండరు. సో ఆబ్వియస్లీ మీరు 108కి కాల్ చేయడం కానీ, మీరు ఇమీడియట్గా అంబులెన్స్ని పిలిపించడం కానీ చేయండి. కానీ దాంతోపాటు మీరు కొన్ని ప్రోటోకాల్స్ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళు ప్రాణాపాయం తగ్గించే అవకాశం ఉంటుంది. మీకు చెప్పాలి అంటే ఇప్పుడు మీరు చాలా వీడియోస్ చూసింటారు, ఈ SOS videos మనకి చైనాలో కానీ ఇవన్నీ చాలా కామన్, సింగపూర్, ఏషియా కంట్రీస్లో. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ పరంగా ఈ విజ్ఞానం మన పూర్వీకులు డెవలప్ చేస్తారు. నాడీ విజ్ఞానం అనేది ఏదైతే ఉందో, నాడీ చికిత్స కానీ లేకపోతే శుచి చికిత్స కానీ మర్మ చికిత్స, ఇవన్నీ మన పూర్వీకులు పాటించినవే. బట్ ఈ సబ్జెక్ట్ వేరే కంట్రీస్లో అంటే ఇప్పుడు చైనాలో కానీ ఇవి ఎక్కువ అభివృద్ధి చెందింది. మనం వీటిని క్రమంగా మర్చిపోయాం ఈ సబ్జెక్ట్ని. ఇప్పుడిప్పుడు WHO ద్వారా మళ్ళీ మనం నేర్చుకుంటున్నాం, మళ్ళీ మనం ఈ సబ్జెక్ట్కి పునర్వైభవం అనేది తీసుకొని వస్తా ఉన్నాం. సో గుండె జబ్బు వచ్చింది ఎవరో మీ ముందు సడన్గా గుండె పట్టేసుకొని వాళ్ళు పడిపోతే, లేదా మీకు మీరే ఇంకొకరు హెల్ప్ అవసరం లేదు, మీకే వచ్చింది జబ్బు, మీకే సడన్గా పెయిన్ వచ్చింది. సో ఏం చేయాలి? గట్టి గట్టిగా మీరు ఇక్కడ కొట్టుకోవాలి, గట్టి గట్టిగా కొట్టాలి. సో ఇక్కడ కొట్టాలి, ఇక్కడ కొట్టాలి, ఇక్కడ కొట్టాలి. సో ఇక్కడ మాత్రం ఎక్కువగా ట్యాప్ చేస్తూ ఉండాలి. గట్టి గట్టిగా ట్యాప్ చేస్తూ ఉంటే హార్ట్ సంబంధించిన రక్తనాళాల్లో బ్లాకేజెస్ తొందరగా తొలగిపోయి మీకు సడన్గా హార్ట్ స్ట్రోక్, heart damage అవ్వడం అనేది ఆగే అవకాశం ఉంది. అంటే వాళ్ళు అంబులెన్స్ వచ్చేంత వరకు మీరు చేయాల్సింది చేస్తే, చాలామంది పేషెంట్స్ ఇవన్నీ ప్రయత్నం చేశారు మన వీడియోస్ చూసి. సో కొంతమంది ప్రాణాలు వాళ్ళకు వాళ్ళే కాపాడుకున్నామని చెప్పారు. వాళ్ళకి సడన్గా యాంజైనా పెయిన్ వచ్చింది, వాళ్ళు ఆ పని చేయడం వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ వచ్చింది. సో ఇది అంటే ఎమర్జెన్సీలో ఫస్ట్ 4 మినిట్స్ మనం ఈ కార్యక్రమాలు చేస్తే ప్రాణాలు కాపాడడానికి మనకి ఇది డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. బట్ అసలు ఈ పరిస్థితే రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి డాక్టర్ గారు? అండ్ ఈ సమస్య ఆల్రెడీ సఫర్ అవుతున్న వాళ్ళు ఎలా వాళ్ళు దీని నుంచి బయటపడవచ్చు? So first self health care అంటే మనం ఆరోగ్య వ్యవస్థలో పునాది ఏంటి అని అంటే మన స్వయ ఆరోగ్య సంరక్షణ. డాక్టర్ అనేది తర్వాత, అంటే అనారోగ్యాన్ని సర్వీసింగ్ చేయడానికి డాక్టర్ అవసరం, మెయింటైన్ చేయాల్సింది మాత్రం మీరే. సో రెండు చేతులతోనే కదా చప్పట్లు కొట్టేది, ఒక చేతితో కొట్టలేం కదా. సో డాక్టర్ చేయాల్సింది డాక్టర్ చేస్తాడు, మీరు చేయాల్సింది మీరు చేస్తేనే మీరు పూర్తిగా ఏ అనారోగ్యం నుంచైనా బయటపడేది. సో మీరు చేసుకోవాల్సిన స్వయం ఆరోగ్య సంరక్షణ ఏంటి అనేది మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో 7 o'clock to 9 o'clock లోపు చేసేయండి. ఎందుకంటే ఆ టైమే మనకు శరీరంలో జఠరాగ్ని అనేది తయారవుతుంది. 12 to 1 lunch, 6:30 to 7:30. అంటే శరీరానికి ఒక టైం టేబుల్ ఉంది. అవయవాలు పనితీరులో ఒక సీక్వెన్స్, ఒక టైం టేబుల్ ప్రకారం వర్క్ చేస్తూ ఉంటుంది. ఆ టైం టేబుల్ మన టైం టేబుల్తో రుద్దొద్దు. So any disease is a conflict between you and your body. అంటే మీకు మీ శరీరానికి మధ్యలో కాన్ఫ్లిక్టే మీకు వచ్చే రోగం. సో ఫస్ట్ ఆ రోగం రావద్దు అని అంటే మీకు మీ శరీరానికి మధ్యలో ఉన్న మనస్పర్ధలు ఉండకూడదు. అంటే ఎలాంటి అంటే కోఆర్డినేషన్లో తప్పు ఏది జరగద్దు. సో దాని ప్రకారం మీరు తినాలి. సో మార్నింగ్ 7 to 9 తినాల్సిన బెస్ట్ ఆహారం ఏంటి అని అంటే ఫ్రూట్స్. 2 రకాల ఫ్రూట్స్ సెలెక్ట్ చేసుకోండి. ఒక హాఫ్ కిలో తింటారా, 1 కిలో తింటారా, అది మీ ఇష్టం, మీ లిమిట్. మీరు ఎంత తినగలిగితే అంత తినండి. కానీ ఫ్రూట్ మాత్రమే తినండి. ఫ్రూట్తో పాటు నేను ఏ వెజిటేబుల్స్ తినకూడదు, ఏ టిఫిన్స్ మళ్ళీ తినకూడదు. కేవలం ఫ్రూట్స్ మాత్రమే తింటే మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ని ఎప్పటికప్పుడు చక్కగా రిమూవ్ చేసేస్తూ ఉంటుంది. రక్తనాళాలను క్లీన్ చేస్తుంది, శరీరానికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ ఇస్తుంది. బాడీలో ఉన్న ఎక్సెస్ యాసిడ్స్ని, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తూ ఉంటుంది. అలాగే అంటే చాలామంది అపోహ ఏంటంటే ఎవరైనా హాస్పిటల్ పడ్డాక ఫ్రూట్స్ తినాలి అని. కాదు, ఫ్రూట్స్ మొదటి నుంచే తింటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రాదు, అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే 12 to 1 lunch. ఎప్పుడైతే మీరు ఫ్రూట్స్ తింటారో మీ అవయవాలన్నీ కరెక్ట్గా పనిచేయడం అనేది మీరు చూడొచ్చు, గమనించవచ్చు. సో 12 o'clockకి మనం టిఫిన్స్ తింటే 12కి ఎప్పుడు ఆకలి కాదు, కానీ ఆకలి అవ్వాల్సిన టైం 12 to 1. So fruits తింటే చక్కగా తొందరగా అరిగిపోతుంది, బాడీ క్లీన్ అయిపోతుంది. కాబట్టి 12 to 1 మనకు చక్కగా ఆకలి అవుతుంది. సో ఆకలి అయినప్పుడు ఫస్ట్ ప్లేట్లో సలాడ్స్ తినాలి, పచ్చికూరగాయలు తినాలి. సో ఏం తినాలి? Only vegetable salads. Vegetable salads అంటే క్యారెట్, కీరా, బీట్రూట్, రకరకాల పచ్చికూరగాయలు అట్లీస్ట్ ఎంత లేకున్నా ఒక 100 to 150 grams అన్న ఫస్ట్ ప్లేట్లో తినాలి. సెకండ్ ప్లేట్లో మీ ఆహారం. సో ఆహారంలో సెకండ్ ప్లేట్లో మీరు తినాల్సిన ఆహారం చూసుకుంటే రోజు ఒకే రకమైన కూరలు తినొచ్చా? తింటారా మీరు? తినరు. ఎందుకు? టేస్ట్ కోసం అని కొంతమంది చెప్తారు. ఆరోగ్యం విషయంలో మాకు అన్ని పోషకాలు కావాలి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ కూరలు తినాలి సార్ అంటాం. అలాగే రోజు ఒకటే గ్రెయిన్ ఎందుకు తినాలి? బియ్య అన్న మనకు వైట్ రైస్ తప్ప ఇంకా వేరే ప్రపంచం లేదా? రోటీ తప్ప ఇంకే ప్రపంచం లేదా? సో రోజు ఒకే కర్రీ ఎందుకు తినమో రోజు ఒకే గ్రెయిన్ కూడా తినకుండా ఉండడం చాలా మంచిది. సో మార్చి మార్చి తినండి. సో చెప్పాలి అంటే మనకు మంచి మంచి ఉన్నాయి రైస్ ఆప్షన్స్లోనే. రెడ్ రైస్, బ్లాక్ రైస్, తర్వాత రకరకాల మిల్లెట్స్ ఉన్నాయి. సో రోజు ఒక రకమైన గ్రెయిన్ తీసుకోండి. రెడ్ రైస్, బ్లాక్ రైస్ మన శరీరానికి అమృతం. ఎందుకంటే ఆ కలర్ ఉండడం ఏంటి, ఎందుకు రెడ్ కలర్ బ్లాక్ కలర్ ఉందంటే హయ్యెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఆహారం అది. సో యాంటీ ఆక్సిడెంట్స్ ఎంత ఎక్కువగా ఉంటే గుండెకి అంత మంచిది. సో అలాగే డిఫరెంట్ డిఫరెంట్ గ్రెయిన్స్ తీసుకుంటే ఒకటి నరాలకు మంచిది, ఒకటి గుండెకి మంచిది, ఒకటి రక్తానికి మంచిది. సో అలాగే రోజు ఒక కర్రీ తినరు కదా, ఒకటే గ్రెయిన్ కూడా తినకండి. ఆయిల్స్లో చూసుకుంటే మనం బయట దొరికే ఈ ఆయిల్స్ తీసుకోకూడదు, ప్రాసెస్డ్ కెమికల్ ఆయిల్స్ తీసుకోకుండా చక్కగా గానుగ పట్టించిన నూనె తినండి. ఒకటే నూనె తినాలా సార్, ఏ నూనెని తీసుకోవాలి అంటే మార్చి మార్చి తీసుకోవాలి. ఎందుకంటే అన్నిట్లో నుంచి మనకు ఆరోగ్యంలో ప్రయోజనాలు జరగాలి, ఒమేగా 3, 6, 9 సమపాలంగా అందాలి. కాబట్టి అన్ని రకాల ఆయిల్స్ ప్రయోగం అనేది చేయండి, ఒకటే తినకండి. ఒకసారి ఈ ఆయిల్తో వండుకోండి, ఒకసారి ఈ ఆయిల్తో వండుకోండి, అలా ఆయిల్ అది కూడా తక్కువగా, ఎక్కువగా వాడాల్సిన సబ్జెక్ట్ ఏం కాదు అది. అలాగే 6:30 to 7:30 dinner. So dinner లైట్గా తినాలి, హెవీ ఫుడ్స్ తినకూడదు. అలాగే డిన్నర్కి ముందు కూడా కంపల్సరీ 100-150 గ్రామ్స్ సలాడ్స్ తినడం అలవాటు చేసుకోండి. సో మధ్యలో ఏమైనా తినొచ్చా సార్ అని అంటే తినకండి. బయట దొరికే జంక్ ఫుడ్స్, రెడీమేడ్ ఫుడ్స్ ఏవి కూడా మీకు అనారోగ్యం చేసేవే. సో దానికి బదులు డ్రై ఫ్రూట్స్, రకరకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అన్నీ కలిపేసి ఓ 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ స్నాక్స్ లాగా ఆకలేస్తే తినండి, లేకపోతే అది కూడా తినాల్సిన అవసరమే లేదు. మీరు plant based diet, whole food plant based diet అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆరోగ్యంగా జీవించాలనుకున్న వాళ్ళు నాన్ వెజిటేరియన్కి ఎంత తక్కువ తింటే అంత మంచిది, లేదా తినకుంటే ఉంటే ఇంకా మంచిది. అలాగే నాన్ వెజ్ heart disease ఉన్న వాళ్ళు దయచేసి అస్సలు తినకూడదు. ఎందుకంటే బాడీలో ఇన్ఫ్లమేషన్, యూరిక్ యాసిడ్, యాసిడ్స్ ఇవన్నీ అది అరగడానికి, నాన్ వెజిటేరియన్ అరగడానికి దాదాపు 48 hours to 72 hours పడుతుంది. సో అన్ని గంటలు మీ శరీరంలో ఆమ్లం అనేది విపరీతంగా పెరుగుతుంది. సో యాసిడ్స్ ఎక్కువ ఉంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది, రకరకాల డ్యామేజెస్ జరుగుతూ ఉంటాయి. సో నాన్ వెజిటేరియన్ అనారోగ్యం ఉన్న వాళ్ళకి తినకుండా ఉండడమే ఉత్తమం. ఒకవేళ తిన్నా అది చాలా తక్కువగా ఉండాలి, చాలా లిమిట్గా తినాల్సిన ఆహారమే తప్ప ఎక్కువ మోతాదులో తీసుకోవాల్సిన ఆహారం కాదు. సో ఈ విధంగా ప్లాంట్ బేస్డ్ డైట్స్ మీరు రెగ్యులర్గా తింటే మీ శరీరంలో నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తి పుష్కలంగా ఉంటుంది. సో నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తి ఎక్కువగా ఉన్న వాళ్ళకు రక్తనాళాలు ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంటాయి, రక్తనాళాలు ఎలాస్టిసిటీ చాలా చక్కగా మెయింటైన్ అవుతుంది. అలాగే మీ శరీరంలో వ్యర్థాలు ఎప్పటికప్పుడు, టాక్సిన్స్ ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంటుంది. శరీరంలో యాసిడ్స్ తక్కువ ఉండి ఆల్కలైన్ ఎన్వైర్న్మెంట్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక పరిశుద్ధమైన ఎన్వైర్న్మెంట్ ఎప్పటికప్పుడు డెవలప్ అవుతుంది. కాబట్టి మనకు Cancer కణాలు కానీ, నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువగా ఉన్న శరీరంలో కోవిడ్ వైరస్ కూడా బతకలేదు. సో కోవిడ్ వైరసే కాదు, ఎలాంటి వైరస్, బ్యాక్టీరియా, ఫంగస్ మీ శరీరంలో జీవించలేదు. సో ఆ విధంగా ప్రకృతి సహజమైన ఎన్వైర్న్మెంట్ మీ శరీరంలో డెవలప్ అవుతుంది. మీకు గుండె జబ్బులు కానీ స్ట్రోకులు కానీ వచ్చే అవకాశాలు దాదాపు అసాధ్యం.
సో ఆ విధంగా ఆహారంలో మార్పులు మీరు చేయాల్సింది. ఒకవేళ మీకు ఆల్రెడీ గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, బ్లడ్ వెజల్స్ బ్లాకేజెస్ ఉన్నాయి అనుకోండి, సాంప్రదాయ వైద్యాన్ని అంటే అక్యుపంక్చర్ మరియు హర్బల్ మెడిసిన్స్ ఇలాంటివి తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే అక్యుపంక్చర్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి? ఎక్కడ శరీరంలో బ్లాకేజెస్ ఉన్నా తొలగించడమే అక్యుపంక్చర్ ఒక పాత్ర. సో అక్యుపంక్చర్ వైద్యం ద్వారా మీ శరీరంలో కేవలం గుండెనే కాదండి, ఎక్కడ మీ శరీరంలో బ్లాకేజెస్ ఉన్నా బ్లాకేజెస్ని తొలగించడంలో number 1 treatment acupuncture treatment. So మీ శరీరంలో బ్లాకేజెస్ని తొలగించడానికి, ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే హర్బల్ మెడిసిన్స్లో మనం చాలా మంచి మంచి హర్బల్ మెడిసిన్స్ ఉన్నాయి. అర్జున చాల్, ఎన్నో మంచి మంచి హర్బల్ మెడిసిన్స్ ఉన్నాయి. రక్తనాళాలు శుద్ధి చేయడానికి గార్లిక్, తర్వాత జింజర్, ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి హోమ్ రెమెడీస్లో మనం తీసుకుంటే ఇవన్నీ. సో హోమ్ రెమెడీస్లో మనం ఇవి వాడొచ్చు. అర్జున్ చాల్, తర్వాత గార్లిక్, జింజర్, వీటి డికాక్షన్ మనం తాగితే రక్తనాళాలు చాలా చక్కగా శుద్ధి పడతాయి. సో అలా చాలా క్రానిక్ కండిషన్స్ కూడా ఉంటాయి దీంట్లో. పిల్లలకి ఎవరికైనా పెద్ద పెద్దగా అనారోగ్యాలు ఏమైనా ఉంటే గుండెకి సంబంధించిన, స్ట్రోక్ సంబంధించినవి, ప్రకృతి సహజంగా ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాటిని కంప్లీట్గా క్యూర్ చేసుకోవడానికి మన దగ్గర చక్కటి వైద్యం ఉంది. సో బైపాస్ సర్జరీలో లేకపోతే స్టంట్లు వేసుకోవడం, స్టంట్ వేసుకోవడం అంటే ఏంటండి, రక్తనాళాలు కుచించుకుపోతున్నాయి, దాన్ని ఓ స్టంట్ స్ప్రింగ్ లాంటిది ఒక చిన్న స్టంట్ వేసేసి దాన్ని ఓపెన్ చేశారు. కానీ డ్యామేజ్ ఆపలేదు, ఇన్ఫ్లమేషన్ ఆపలేదు. సో జస్ట్ ఆ పూటకి మేనేజ్ చేసాం అంతే. అదే బైపాస్ సర్జరీ అంటే ఇంకా ముదిరిపోయి రక్తనాళాలన్నీ కుచించుకుపోయి బ్లాక్ అయిపోతే అప్పుడు మీ బాడీలో ఉన్న ఒక బ్లడ్ వెజల్ తీసేసి ఇంకో బైపాస్ రూట్ వేసేసి దాన్ని మళ్ళీ ఫ్లో చేస్తున్నారు. సో మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ డ్యామేజ్ అవుతుంది కదా. సో దీన్నే మనం రియాక్టివ్ మోడల్ అంటాం, రియాక్టివ్ ట్రీట్మెంట్. అంటే రోగాన్ని రానివ్వండి, కేవలం మేనేజ్మెంట్తోనే బతకండి, ఎప్పుడు అనారోగ్యంతోనే బతకండి లైఫ్ అంతా, అండ్ ఏదో ఒక రోజు చనిపోండి రోగాలతోని. సో అదే ట్రెడిషనల్ మెడిసిన్లో మీకు ఏ స్టేజ్లో అయినా కూడా ఫస్ట్ ప్రివెన్షన్ అంటే ఇంకో స్టేజ్ పెరగకుండా మనం చేయాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఇంకో స్టేజ్ పెరగనివ్వం. ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ని ఎంతైతే అంత పూర్తిగా రికవర్ చేసుకొని మళ్ళీ సాధారణమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని పాటిస్తూ మళ్ళీ సెల్ఫ్ Health కేర్ వైపు వెళ్ళాలి. ఇది WHO ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఈ వైద్యాన్ని, సాంప్రదాయ వైద్యాన్ని primary health care, self health care, అలాగే సెకండరీ Health కేర్, ఎమర్జెన్సీ కేర్లో కూడా 60 to 70% unnecessary surgeries, unnecessary medicines అన్నీ కూడా తగ్గించి ఈ వైద్యాలు తీసుకోమనే ప్రోత్సహిస్తూ ఉన్నాయి. ఎందుకనంటే సర్జరీలు చేయించుకోవడం అనేది అంత ఈజీ విషయం కాదు. అన్నీ సక్సెస్ అవ్వవు. ఒక 50% స్కిల్ ద్వారా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది, లేదు. అండ్ ఇప్పుడున్న సమయంలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చింది. అంటే ముగ్గురులో ఇద్దరికి యాంటీబయాటిక్స్ పడట్లేదు. అంటే ఒకవేళ సర్జరీ సక్సెస్ అయినా ఆ ఇన్ఫెక్షన్ నుంచి కోలుకోకుండా జనాలు చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. సో అనవసరమైన శస్త్రచికిత్సలు మానుకోవాలి. అండ్ ఏ డాక్టర్ అయినా కూడా చెప్పేది అదే, అనవసరమైన మందులు, అనవసరమైన సర్జరీస్కి దూరంగా ఉండమనే వాళ్ళే మీకు మంచి వైద్యులుగా మనం గుర్తించాలి సమాజంలో ఇప్పుడున్న టైంలో. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సాంప్రదాయ వైద్యాన్ని నేర్చుకోండి. సెల్ఫ్ Health కేర్ పరంగా మేము ఇచ్చే ఇంకా ఎన్నో అవగాహన కార్యక్రమాలు మీరు కూడా పాటించండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పుకోవడమే కాదు, దాన్ని ఆచరించాలి. మన పూర్వీకులు అందరూ ఆచరించారు. వాళ్ళు యోగా, తర్వాత డైట్, లైఫ్ స్టైల్ ఇవన్నీ కూడా సెల్ఫ్ Health కేర్ టెక్నిక్స్. అంటే ఇవన్నీ పాటిస్తే ఇప్పుడున్న సమాజంలో మీరు చూసుకోండి, 90% జనాలు ప్రీమెచ్యూర్గా చనిపోతూ ఉన్నారు. అంటే ఆయుష్ మీరక ముందే ప్రీమెచ్యూర్గా ముందే చనిపోవడం జరుగుతూ ఉంది. సో పూర్తిగా ఈ సెల్ఫ్ Health కేర్ అనే అవగాహన లోపం ఉంది కాబట్టే సమాజంలో ఇంత డెత్ రేట్ పెరిగిపోయింది. సో ఇప్పుడు ఇవన్నీ మనం పాటిస్తే ఒక ఆరోగ్యకరమైన వ్యవస్థని, ఆరోగ్య వ్యవస్థని మనమే నెలకొల్పాలంటే ఫస్ట్ మన నుంచి స్టార్ట్ అవుతుంది. డాక్టర్ కాదు రెస్పాన్సిబుల్, గవర్నమెంట్ కాదు రెస్పాన్సిబుల్, మన ఆరోగ్యం మనమే responsible. So first self health care, నేను చెప్పిన వైద్య సూత్రాలన్నీ కూడా, సెల్ఫ్ Health కేర్ సూత్రాలందరూ కూడా డైట్ పరంగా, లైఫ్ స్టైల్ పరంగా మీరు అందరూ పాటించాలి. అండ్ అప్పుడప్పుడు మీ నాలుకని చెక్ చేసుకుంటూ ఉండాలి. గుండె సంబంధించిన సమస్యలు చెప్పి రావు, అంటే సైలెంట్గా వస్తాయి. సో అందుగురించే ప్రతి ఒక్కరూ ఒక సర్టన్ ఏజ్ వచ్చింది అంటే ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ ఆచరించి పాటించి మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు, మీ ఆయుష్ని పెంచుకోవచ్చు, క్వాలిటీ ఆఫ్ లైఫ్, హెల్త్ని పెంచుకోవచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ తెలిసిన వాళ్ళు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయమని, ప్రతి ఒక్కరిని ఆరోగ్య శ్రేయోభిలాషులుగా మారండి, ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి విజ్ఞానాన్ని, Health లిటరసీని షేర్ చేస్తూ ప్రతి ఒక్కరిని చైతన్యవంతపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.